ఉమ్మడి కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గం కల్లూరు అర్బన్ 20వ వార్డు సిండికేట్ బ్యాంక్ కాలనీలోని బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. పాణ్యం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గౌరు చరితారెడ్డి కార్యక్రమంలో భాగంగా వారు ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంచి రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్, వాణిజ్య విభాగం అధ్యక్షులు బ్రాహ్మణపల్లి నాగిరెడ్డి, అర్బన్ నాయకులు పల్లె రఘునాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
50 రూపాయలు ఉండేది. ఇప్పుడు మొన్ననే నెల కిందట మోదీ గారు 1000 రూపాయలు చేసినారు. దాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అమ్మ. మీకు అంతకంటే ఎక్కువ పట్టవు. ప్రతి ఒక్క కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా అందజేయడం జరుగుతుంది. ఇంకొకటమ్మా, నాలుగో పథకం వచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం. మహిళలు కర్నూలు జిల్లా అంతటా మీరు ఎక్కడికి వెళ్ళినా టికెట్ల ఉచితంగా మీరు బస్ ప్రయాణం చేయొచ్చు. మళ్ళా మొగోళ్ళకి అవకాశం లేదు, మహిళలకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం. మీరు మన కర్నూలు జిల్లాలో ఎక్కడికి మీరు పుట్టిండ్లకి వెళ్ళినా, బిడ్డలిళ్ళకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కర్నూలు జిల్లా అంతా పెళ్ళిళ్ళకి ఎక్కడికి పో టికెట్ల ఈ అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా అమ్మా, ఇప్పుడు మన పిల్లల్ని అందరినీ డిగ్రీలు పీజీలు చదివించుకున్నాం. ఆయన జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పినాడు, ప్రతి సంవత్సరం నేను జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పి అందరికి ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పినాడు. కానీ ఇంతవరకు 5 ఏళ్ళు అవుతుంది. ఇది ఇంకా 5వ జనవరి మనకి ఇప్పుడు నెక్స్ట్ జనవరి వస్తాయి. ఇంతవరకు ఒక్క ఉద్యోగం రాలే. చంద్రబాబు పీజీలు చేసిన పిల్లలకు నిరుద్యోగ భృతి కింద ఇవ్వడం జరుగుతుంది. గతంలో కూడా పోయినసారి టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు 2000 రూపాయలు ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు అంతేకాకుండా మన పిల్లలకు కూడా మా ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాడు ఆయన ఉంటే. ఆయన వస్తే పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి మన పిల్లలకి. అది కూడా మీకోసం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పథకాలన్నీ మీకోసమే ఉన్నాయి. ఇంకా రైతుల కోసం ఉన్నాయమ్మా, మీరు ఇంకా అవసరం లేదని నేను చెప్పట్లేదు. బీసీల కోసం కొన్ని పథకాలు అంటే ఏమన్నా బీసీల పైన చట్టం, ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకొని వస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీల పైన దాడులు ఎక్కువైపోయినాయి. ఎక్కడ చూడు బీసీలు ఉంటే వాళ్ళ పైన కేసులు పెట్టడము, అరెస్ట్ చేయడము, జైలుకు పంపించడము, కొన్ని చోట్ల హత్యలు చేయడం విపరీతంగా ఎక్కువైపోయింది. దానికోసమే బీసీల కోసం కూడా ప్రత్యేక రక్షణ చట్టాన్ని కూడా తీసుకొని వస్తా ఉన్నారు. అంతేకాక పేదలను సంపన్నులు చేయడం మీకు అందరికీ తెలుసుగా, మిమ్మల్ని అమల్లోకి వస్తాయి. అది కూడా మహిళల కోసమే ఎక్కువ. 6 పథకాలు ఉంటే 4 పథకాలు మహిళల కోసమే. ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి 18 ఏళ్ళు దాటిన వాళ్ళకే 18,000 రూపాయలు, 45 ఏళ్ళు దాటిన వాళ్ళకు 18,000 రూపాయలు వేస్తా ఉన్నాడు. అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారు 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు ఉన్నోళ్ళకందరికీ నెలకు 1,500, సంవత్సరానికి 18,000, 5 ఏళ్లలో 90,000 రూపాయలు. అంటే చూడమ్మా, ఒక ఇంట్లో అత్తకొస్తాయి, కోడళ్ళకు వస్తాయి, మీ పిల్లలు ఇంటర్ అంటే 18 ఏళ్ళు ఉంటే ఇంటర్ చదువుతుంటే చాలు, ఆ పిల్లలకు కూడా నెలకు 1500, సంవత్సరానికి 18,000 రూపాయలు. అంటే ఇంట్లో ఎంత మందికి ఉంటే అంత మందికి అని కూడా చెప్పినాడమ్మా. ఆయన చెప్పినాడంటే ఖచ్చితంగా ఇస్తాడు. అది మీకే ఆడబిడ్డ నిధి కింద ఈ పథకాన్ని తీసుకొని వస్తున్నాడు. ఇంకొకటి తల్లికి వందనం. తల్లికి వందనం అంటే ఇప్పుడున్న ప్రభుత్వము అమ్మఒడి కింద ఒక్కరికి మాత్రమే వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000. మీరు చేయాల్సిందల్లా మీ పిల్లల్ని బడికి పంపించడమే. బడికి పంపిస్తే ఒక్కొక్క తల్లికి మీకు 5 మంది పిల్లలు ఉండని 6 మంది పిల్లల్ని బడికి పంపించండి, ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 తల్లి అకౌంట్ లో వేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం 15,000. అంటే మీకు అంటే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ లేరమ్మా, అది కూడా చెప్తున్నాము. అంటే ఎంత మంది పిల్లలున్నా అంత మందికి అని చెప్తున్నా. తర్వాత ఇంకొకటి దీపం పథకం. గతంలో మీకు గ్యాస్ పొయ్యిలు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. అంటే మహిళలు కట్టెల పొయ్యిల మీద వంట చేస్తే ఆ పొగ